Bible Open University India International C B T Kurnool వారి ఆధ్వర్యంలో జేబీఆర్సి యూత్ మరియు ఏబిఎం సంఘం ఉల్చాల వారు నిర్వహించు దేవుని హెచ్చరికను ఎగతాళి చేస్తున్న అపహాసకులు, రక్షణలోకి వచ్చిన మనిషికి ప్రమాదం పొంచి ఉందా, ప్రాణం తీస్తున్న పేరు ప్రఖ్యాతలు అను క్రీస్తు విజ్ఞాన మహాసభలు తేదీలు ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు అనగా గురు, శుక్ర మరియు శనివారాలలో. స్థలం ఎస్సీ కాలనీ, పార్క్ గ్రౌండ్, ఉల్చాల గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా. ఇందుకు ముఖ్య వాక్యోపదేశకులు
ప్రేమ దేవుని పిల్లలారా, దేనికోసం వచ్చాం మనం ప్రభులోనికి? దేనిని అనుకొని ఏది సాధించడానికి వచ్చాం? వచ్చిన నీ ప్రారంభ దినాన్ని ఆలోచించి ఒక్కసారి, దేనికోసం వచ్చాం? ప్రభువు కావాలి, పరలోకం కావాలి. ఇంతకు మించి ఏం ఆలోచించాం ఆ రోజు? ఆ ప్రభువును బట్టి నాకు పరలోకం కావాలనుకొని వచ్చాం. కానీ మరలా ఏమైపోతున్నాం? సంఘములోనికి వచ్చి సమాధానకరంగా సంఘములో బ్రతకవలసిన మనం, విచిత్రం ఏంటంటే వచ్చిన వీడు మరో నలుగురిని తీసుకొని బయటికి వెళ్ళిపోతుంటాడండి.
బ్రదర్ జి జాకబ్ గారు, సిబిటి ప్రిన్సిపల్ ప్రొద్దుటూరు మరియు వాక్యోపదేశకులు
సూర్యగోళాన్ని తిప్పాలంటే దానికి టైం సెట్ చేసేయండి. ఉదయం ఆరు గంటల కల్లా నువ్వు ఉదయించాలి, సాయంత్రం ఆరు గంటల కల్లా అస్తమించాలి, మరలా మరుసటి రోజు ఉదయం ఆరు గంటల కల్లా ఈ భూమి అదే టయానికి వచ్చి సెట్ చేయాలంటే ఈ టెక్నాలజీని సెట్ చేసిన శక్తి దేవునిదేనంటే.
బ్రదర్ ఎండి లూథర్ బాబు గారు, సిబిటి ప్రిన్సిపల్ గుంటూరు. గౌరవతిథులు కె స్వరూప గారు, Additional Deputy Director C B T Kurnool, J Dasu గారు, సిబిటి ప్రిన్సిపల్ కర్నూలు, ఎస్ రాజేష్ గారు, సిబిటి ప్రిన్సిపల్ కర్నూలు, ఎం రామకృష్ణ గారు, సిబిటి ప్రిన్సిపల్ ఇందిరానగర్, డి ధనరాజ్ గారు, సిబిటి ప్రిన్సిపల్ కల్లూరు. గమనిక: ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో బైబుల్ తరగతులు నిర్వహించబడును. ప్రేమతో ఆహ్వానించువారు జేబీఆర్సి యూత్ మరియు ఏబిఎం సంఘం వారు. వివరములకు nine eight four eight one four one four double three. అందరికీ ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానం.